హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ఈరోజు వచ్చేసి తెలుగు వాళ్ళ రెస్టారెంట్కి వచ్చాము. ఇక్కడ వచ్చేసి half K D biryani, one K D biryani దొరుకుతుంది. మార్నింగ్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఎగ్ దోశ, కారం దోశ, తర్వాత డబుల్ ఎగ్ దోశ దొరుకుతుంది. ఇడ్లీ సాంబారు కూడా దొరుకుతుంది అనమాట. ఇది వచ్చేసి మన పొద్దుటూరు వాళ్ళది రెస్టారెంట్. లోపలికి వెళ్ళి ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో వెళ్ళి చూద్దాం. ఫ్రెండ్స్ చూస్తున్నారా, chicken biryani, chicken sixty five, mutton biryani. దీంట్లో కాంబినేషన్ వచ్చి చట్నీ ఉన్నది. తర్వాత వచ్చేసి దాల్చా, పెరుగు చట్నీ, ఇవి కాంబినేషన్ అనమాట. ఇది వచ్చేసి ఫాయిల్లో ప్యారడైజ్ రెస్టారెంట్. మనకు హోమ్ డెలివరీ కూడా అవైలబుల్లో ఉంటుంది అనమాట. మధ్యాహ్నం నుంచి ఓన్లీ ఫాయిల్లో వరకే హోమ్ డెలివరీ, వేరే ఏరియాకు ప్రజెంట్ అయితే లేదు. ఫ్యూచర్లో వేరే ఏరియాకు కూడా డెలివరీ చేస్తాం. అడ్రస్ వచ్చేసి ఫాహిలు కేఎఫ్సి బ్యాక్ సైడ్. సాయంత్రం పూట వచ్చేసి బజ్జీలు, తర్వాత సమోసాలు, ఉ- ఉల్లగడ్డ బజ్జీలు, పచ్చిమిరకాయ బజ్జీలు, కట్ బజ్జీలు కూడా ఉంటాయి అనమాట.
మాషా అల్లా, చాలా మంచి బిర్యానీ ఉంది ఇది, చాలా మంచిగా ఉంది.
చాలా బాగున్నది కదా. ఉమ్.
ఏం మతం ఇది?
ఇది వచ్చేసి ప్యారడైజ్ రెస్టారెంట్, రాయలసీమ స్పెషల్. ఇక్కడ
ప్యారడైజ్ సౌత్ ఇండియన్ మన హైదరాబాద్ ఇక్కడ చాలా మంచిగా ఉంది.
ఆ, హైదరాబాద్ పొద్దుటూరు వాళ్ళది, పొద్దుటూరు వాళ్ళది అనమాట.
ఆ,
కొత్తగా ఓపెన్ చేశారు.
ఎప్పుడు చేస్తారు ఇది?
అంతా ఒక టెన్ డేస్ అవుతుంది ఓపెన్ చేసేసి.
ఏమేమి ఉంది ఇక్కడ?
ఇక్కడ వచ్చేసి చికెన్ బిర్యానీ ఉంటుంది, చికెన్ సిక్స్టీ ఫైవ్ బిర్యానీ ఉంటుంది, మటన్ బిర్యానీ ఉంటుంది.
అంటే మొత్తం సౌత్ ఇండియన్ మన ఆంధ్ర ఫుడే.
ఆంధ్ర ఫుడ్ మొత్తం అంతా. మార్నింగ్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ ఉంటుంది, దోశ ఉంటుంది, పూరి ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇంకా మసాలా దోశ ఉంటుంది, ఎగ్ దోశ, డబల్ ఎగ్ దోశ, అన్ని రకాల దోశలు మొ- మొత్తం అన్ని మన ఇంటికాడ ఏమేమి దొరుకుతాయో ఉమ్, వడలు కూడా అన్ని.
వడలు కూడా దొరుకుతాయా మన దగ్గర? అన్ని దొరుకుతాయా?
ఉమ్.
మళ్ళీ మనమైతే హైదరాబాద్ వాళ్ళకి, మన సౌత్ ఇండియా వాళ్ళకి వస్తుంది ఇక్కడ.
ఆ.
మన ఫ్రెండ్ నార్త్ వాళ్ళకి ఏముంటది?
నార్త్ వాళ్ళకు కూడా ఉన్నాయి, చికెన్ నూడిల్స్ ఉన్నాయి.
ఆహా,
తర్వాత వచ్చేసి మిక్స్డ్ నూడిల్స్ ఉన్నాయి అనమాట, వెజ్ నూడిల్స్ ఉన్నాయి, తర్వాత ఫిష్ నూడిల్స్ ఉన్నాయి, చికెన్ సిక్స్టీ ఫైవ్ కూడా ఉన్నది, అన్ని ఉన్నాయి.
చికెన్ సిక్స్టీ ఫైవ్ కూడా ఉంది. भाई अच्छा है भाई, यहीं पर आना पड़ेगा अपने को। टेस्ट भी कैसा लगा आपको?
మీరు రేట్లు ఎక్కువ అనుకుంటున్నారేమో, రేట్లు కూడా ఎక్కువ కాదు,
कैसे लगी बिरयानी भाई? बिरयानी नंबर वन पैराडाइज का, शानदार।
షాందారేనా? ఇంకొక నీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను అనమాట.
చెప్పు.
మనకు సాయంత్రం పూట కొని ఇక్కడ వచ్చేసి స్నాక్ దొరుకుతాయి అనమాట. అంటే మనకు బజ్జీలు,
ఈవినింగ్ స్నాక్స్.
ఈవినింగ్ స్నాక్స్ దొరుకుతాయి, బజ్జీలు అనమాట. బజ్జీలు, సమోసాలు, ఆ, మిర్చి రాయలసీమ స్పెషల్ అయ్యే.
ये तो मिर्ची दिख रही भैया। अरे हैदराबाद में मिर्ची मिर्ची ऐसा मस्त है ये,
కడపలో అయితే బీభత్సంగా తినేస్తారు తెలుసా. ఎలా ఉన్నది?
जबरदस्त टेस्टी अच्छी है भाई,
ఉమ్. ఆ. టేస్ట్ వచ్చింది కదా.
शानदार है, बहुत अच्छा है, शानदार है।
ఇంకా నీకు వచ్చేసి ఇది మనకు హోమ్ డెలివరీ కూడా ఇస్తారు వీళ్ళు. హోమ్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంది.
डिलीवरी भी है, बहुत अच्छी बात है भाई।
ఆ. ఉమ్.
क्रिस्पी है, टेंडर है, सॉफ्ट है।
ఇంకా నీకు మన ఇక్కడ వచ్చేసి
चटनी के साथ है, टेस्ट बहुत अच्छा है।
చట్నీ भी జబర్దస్త్ है भाई.
చట్నీ బాగుందా?
చాలా మంచిగా ఉంది. మళ్ళీ డిన్నర్లో ఏముంది ఇక్కడ?
డిన్నరా? డిన్నర్లో వచ్చేసి చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, తర్వాత వచ్చి వెజ్ వెజ్ బిర్యానీ, మళ్ళీ వైట్ రైస్ కూడా ఉంటుంది, మిల్స్ కూడా ఉన్నది, ఆంధ్ర మిల్స్ కూడా ఉన్నది.
ఆహా, వెజ్ బిర్యానీ, వైట్ రైస్ కూడా, మీల్స్ కూడా అయినా అనమాట. ఆంధ్ర మీల్స్ కూడా ఉన్నాయి, మంచి చాలా మంచిది.
దాంట్లో కాంబినేషన్ వచ్చి పప్పు, రసము, తాలింపు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. కాస్ట్ కూడా ఎక్కువేం కాదు. చికెన్ రేట్ల చికెన్ బిర్యానీ నూస్ దినార్ది ఉన్నది, దినార్ది ఉన్నది.
ఏముంది రేట్- రేట్లు ఇక్కడ ఎట్లా ఎట్లా ఉంది?
నూస్ దినార్ అయితే చిన్నది, సింగిల్.
సింగిల్
ఫుల్ బిర్యానీ అంటే దినారు,
ఫుల్ అంటే డిన్నర్. ఓకే, అది నార్మల్ మంచిగా ఒక రేటు కూడా ఉంది. అది కూడా చాలా తక్కువ ఉంది రేటు.
తక్కువ రేటు.
క్వాంటిటీ కూడా మంచిగా ఉంది, టేస్ట్ కూడా మంచిగా ఉంది. ఇంకా ఏం కావాలా?
टे, टेस्ट और बिरयानी के साथ में टेस्ट जो है और उसका जो प्राइस है वर्थफुल है, वैल्यूबल है, वर्थ है।
हाँ हाँ, वर्थ बोले, वैल्यूबल है भाई, जबरदस्त है भाई, बहुत अच्छा है, टेस्टी है।
మీ ఫ్రెండ్స్ ఎవరు ఉన్నా కానీ
मेरे सारे फ्रेंड्स को, मेरे सारे रूममेट्स को, सबको कहूंगा मैं यहीं पर आने के लिए। Paradise biryani number one biryani,
number one biryani.
Number one biryani. Address आपका के एफ सी के पीछे मस्जिद और बस स्टॉप जो है फाहिल बस स्टॉप, उसके जस्ट अपोजिट सामने में आपको दिखेगा पैराडाइज biryani.
Paradise Paradise.
Brother, మీ పేరు?
నమస్తే అన్న, నా పేరు ఇర్ఫాన్ అన్న.
ఏ ఊరు మంది?
ప్రొద్దుటూరు.
కొత్తూరా?
ప్రొద్దుటూరు.
అంటే ఇది ఎన్ని రోజులు అయింది హోటల్ ఓపెన్ చేసి?
టెన్ డేస్ అవుతుందన్న ఓపెన్ చేసి.
Ten days అవుతుందా?
Ten days.
Only take away ఉండదు, డైనింగ్ లేదా?
అవునన్న, టేక్ అవేనే. ఇప్పుడు ప్రస్తుతానికి టేక్ అవే ఇస్తున్నాము. టూ త్రీ డేస్లో వర్క్ జరుగుతుంది, ఆపోజిట్ మొత్తం క్లోజ్ అవుతుంది.
ఓకే ఓకే
టూ త్రీ డేస్లో అది రెడీ అయిపోతుంది అన్న.
అంటే ఫంక్షన్లకి ఏమైనా డెలివరీలు ఏమైనా ఉంటాయా?
ఆ ఫంక్షన్లకి డెలివరీ ఉంటుంది. వెడ్డింగ్ యానివర్సరీస్కి, బర్త్డేస్కి మన దగ్గర డెలివరీ ఉంటుంది. Free delivery
Free delivery all over కువైటా?
all over Kuwait, Khairan నుంచి జహీరా వరకు ఫ్రీ డెలివరీ.
Free delivery. Okay friends, చూసారు
అందరికీ సలాం అలైకుం, ఈద్ ముబారక్. ఈరోజు నేను ఈ వీడియో ఆ, పెట్టాలంటే నేను ఇప్పుడు ప్రజెంట్ ఫాహిల్లోనున్నాను. ఫాహిల్లో ఇషారా మక్కా కేఎఫ్సి వెనకాల పక్క. సో ఇక్కడ వచ్చేసి మనకు ప్యారడైజ్ ఇండియన్ రెస్టారెంట్ అని ఒక హోటల్ ఓపెన్ చేయడం జరిగింది. ఇది మన ప్రొడ్యూటర్ వాళ్ళదే. సో ఇక్కడ మనకి ఇడ్లీ, వడ, సాంబార్, పూరి, దోశ, బిర్యానీ, చికెన్, మటన్, ఆ ఫాస్ట్ ఫుడ్ ప్రతి ఒక్కటి దొరుకుతుంది. సో ఇది మన ఆంధ్ర వాళ్ళకి మీ సపోర్ట్ కావాలా?
కదా, హోమ్ డెలివరీ అవైలబుల్ ఉన్నది. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.